సీఎం సహాయ నిధి నిధులను పేద ప్రజలకు వినియోగించుకోవాలని బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి చాడా కిషన్ రెడ్డి ప్రజలను కోరారు. ఆదివారం పట్టణంలోని వారి నివాసంలో గత ప్రభుత్వం హయాంలో వివిధ అనారోగ్యాలతో ట్రీట్మెంట్ తీసుకుని సీఎం సహాయ నిధికి అప్లై చేసుకున్న పట్టణానికి చెందిన ఇరవై మందికి పదకొండు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు చెక్కులను బాధితులకు అందించారు. చాడా కిషన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం పేద ప్రజలు మాత్రమే అర్జీలు పెట్టుకోవడం జరుగుతుందని, వీలైనంత త్వరగా వారికి నిధులను విడుదల చేయాలని అన్నారు. జిల్లా కేంద్రంలో నిర్మిస్తున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలో త్వరగా పూర్తి చేసి వైద్య సేవలకు అందుబాటులోకి తేవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు ఎస్కే లతీఫ్, ఆకుతోట వెంకటేశ్వర్లు, కర్ణాటి మల్లేష్, బొడ్డుపల్లి శంకర్, కంచర్ల శ్రవణ్ గౌడ్, బల్గూరి సతీష్ గౌడ్, కొండాపురం అరుణ్, రామలింగయ్య, పగిళ్ల రాము తదితరులు పాల్గొన్నారు.